ఒక్క నిమిషం సైలెంట్ ఉండాలి, అందరూ నిశ్శబ్దం పాటించాలి. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. పుల్లయ్య గారిని కూడా పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
గౌరవ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం, మీరు ఉత్సాహంగా రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అలాగే జిల్లా అధ్యక్షులు ముదునూరి ప్రసాదరాజు గారు, మాజీ మంత్రివర్యులు రంగనాథరాజు గారు, ఇన్ఛార్జి మురళీకృష్ణరాజు గారు, అలాగే మన వాసుబాబు గారు ఎక్స్ఎమ్మెల్యే గారు, అలాగే మన చింతా అలరాజు గారు ఎక్స్ఎంపీ గారు, మన ఎమ్మెల్సీ వంకా రవీంద్ర గారు, ఉండి ఇన్ఛార్జి మన పివిఎల్ నరసింహరాజు గారు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అన్ని గ్రామాల నుంచి వచ్చిన అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు అందరికీ పేరు పేరు నా నమస్కారం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మరి వడ్డీ రఘురామ్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చిన తర్వాత ఇంత పెద్ద ఎత్తున అన్ని గ్రామాల నుంచి నాయకులందరూ వచ్చినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూటమి, వైఎస్ఆర్ కూటమి తేడా. మనం కూడా కొన్ని తప్పులు చేశాం. ఎలక్షన్ జరిగినప్పుడు వాళ్ళ బూతుల దగ్గర 100 మంది ఉన్నారు, మనం 10 మంది కూడా లేము. కానీ ఇప్పుడు బాధపడుతున్నాం. వాళ్ళ పచ్చి అబద్ధాలు చెప్పుకుని వచ్చారు. ఎన్ని అబద్ధాలంటే చెప్పలేము. 45 ఏళ్ళ ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు గారు బటను మూలనున్న ముసలమ్మ నొక్కుద్ది, అదేంటి పెద్ద పని అన్నాడు. సంపద సృష్టిస్తానన్నాడు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, దాన్ని అంటే మన పెద్దలు చెప్తూ ఉంటారు, నిజం ఊరు దాటితే అబద్ధం దేశం తిరిగి వచ్చేసిందంట. వాళ్ళ పాస్బుక్ కట్టుకునే ప్రతి ఇంటికి వెళ్ళి మీ ఆస్తులు రేపు రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ రిజిస్టర్ ఆఫీస్లో ఉంటాయి, మీకు జిరాక్స్ ఇస్తాను. రేపు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ ఆస్తులు మీ ఆస్తులు తాకట్టు పెట్టి పథకాలు ఇస్తారు. నా నియోజకవర్గంలో ఇరగవరం గ్రామంలో ఒక ఎస్టీస్ ఉన్నారు, వాళ్ళ పందులు దొడ్డుంది. పక్కావిడి అడిగింది, ఏ అమ్మా ఎవరికి ఓటు వేస్తున్నావు అంటే చంద్రబాబు నాయుడు గారికి. ఇదేంటమ్మా మీకు ఇన్ని పనులు చేశారు కదా జగన్మోహన్ రెడ్డి గారు అంటే, మా పందుల దొడ్డి రేపు ఆయన తాకట్టు పెట్టి లోన్లు తెచ్చేస్తారంట, అంచేత చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నానని చెప్పిందంటే ఎంత అబద్ధాలు ఎంత కిందకి లోతుగా నమ్మారో ఒకసారి గుర్తించండి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇలాగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని, అలాగే సంపద సృష్టిస్తానని, అలాగే ఇక మీకు సూపర్ 6 అని కొంతమంది వాలంటీర్లు కూడా మనకు దెబ్బేశారు. మీకు మా గతంలో మేము పథకాలు అందించాం, వీళ్ళ సూపర్ 6 ఇస్తానంటున్నారు, అవి కూడా మేము కల్పిస్తాం, మాకు కూడా 5,000 నుంచి 10,000 చేశారు అని కొంతమంది ప్రచారం కూడా చేశారు. అది నేను ఇప్పుడు గ్రామాలకు వెళ్తున్నాను కమిటీలు వేసుకుంటాకి, అక్కడ ఆడవాళ్ళు చెప్తున్నారు, అన్ని కర్ణుడికి ఏదో సావన్నట్టు అన్నీ కూడా వాళ్ళకి కలిసి వచ్చినాయి అబద్ధాలు. మన నాయకుడు ఒక్క అబద్ధం చెప్పమన్నా నేను అబద్ధం చెప్పను, ఓడిపోయినా పర్లేదు, నేను అబద్ధాలు చెప్పేవాడిగా ప్రజల్లో ఉండకూడదని చెప్పిన గొప్ప మహానాయకులు మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ లడ్డూ చూశారు, కలియుగ దైవం ఆంధ్ర రాష్ట్రానికి కాదు, ఉమ్మడి రాష్ట్రానికి కాదు, దేశానికే కాదు, ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కళ్ళు నమ్మకం ఉన్న వెంకటేశ్వర స్వామినే వాళ్ళ దొంగాట్లోకి లాక్కున్నారంటే ఆయన క్షమించరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇదే 45 ఏళ్ళ ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు గారు ఎద్దు కొవ్వు, పంది కొవ్వు, చేపాయిలతోటి ఈ లడ్డూలు తయారు చేశారు, చాలా అపచారం జరిగిపోయిందని ఈ భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా మరి మాట్లాడుతూ ఉంటే సుప్రీంకోర్టు నోరు మూయింది, ఇది నిజ నిజాలు బయటకు వచ్చాక మాట్లాడాలి అని ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం, ఇవాళ అయోధ్యకి లక్షలాది లడ్లు ఈ పంది కొవ్వు, ఎద్దు కొవ్వు, ఈ చేపాయిలతోటి కలిపేశారని ఆయన పంపారని చెప్పడం, ఎవ్వరూ కూడా మాట్లాడొద్దు రిపోర్ట్ వచ్చే వరకు అని. ఇవాళ రిపోర్ట్ వచ్చింది, ఎద్దు కొవ్వు లేదు, పంది కొవ్వు లేదు, చేపాయిలు లేదు. మరి వీళ్ళు ఏమి క్షమాపణ చెప్తారు ఈ ప్రజలకి, దేవుడికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత పచ్చి అబద్ధాలు మీరు ఆడొచ్చు, ఈ ప్రజలను మోసం చేయొచ్చు, ఈ ప్రజల కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్పొచ్చు. సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవమైన ఆయన్ని కూడా మీరు ఇందులోకి లాగేశారంటే ఆయన మిమ్మల్ని క్షమించడని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. మీరు నేల ముక్కుకు రాసి, మీ ముక్కుని నేలకు రాసి మా పాపాలని మా మాటలని కడగమని ప్రాధాయపడాలని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. అయినా ఆ దేవుడు క్షమించాడు. కోట్లాది మంది భక్తుల మనోభావాల్ని దెబ్బతీసిన ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇంకెన్ని ఆశాలు వేస్తారో అని నేను అడుగుతున్నాను. ఇవాళ 3 లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు 14 లక్షల కోట్లు అప్పు చేశారు. శ్రీలంక చేస్తారు, ఇంకోటి చేస్తారని చెప్పి ఇవాళ 18 నెలల్లోనే 3 లక్షల కోట్లు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి ఆ రోజును కూడా వ్యాపారస్తులందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారినే తప్పుపట్టారు. మేము ట్యాక్సులు కడతామేంటి, మేము పన్నులు కడతామేంటి, మేము ఇన్కమ్ ట్యాక్సులు కడతామేంటి, మీరు పేద ప్రజలకు డబ్బులు పంచుతారా అని వ్యాపారస్తులందరూ అన్నారు. ఇవాళ తెలిసింది వ్యాపారస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున ప్రజలకు డబ్బులు కొట్టబట్టే మన దగ్గర సరుకులు కొని మన షాపులన్నీ కూడా బాగా తెలిసి బాగా నడిచి ఈ రోజున షాపులకి టోలెట్ బోర్డులు పెట్టుకున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మా తణుకులో ఒక్క షాపు ఖాళీ అయితే 100 మంది రికమెండేషన్. ఇవాళ 100, 200 టోలెట్ బోర్డులు కనపడుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రజలకి డబ్బు కొట్టబట్టి ప్రజలు అన్ని రకాలుగా కొనుక్కుని అప్పులు చేయకుండా ప్రజలున్నారు, షాపులు పుష్కలంగా నడిచి వ్యాపారస్తులు బాగున్నారు. ఇవాళ వ్యాపారస్తులు పోయారు, ప్రజలు మళ్ళీ వడ్డీలు పాలైపోతున్నారు. అమెరికా లాంటి దేశాల్లోనే పర్చేసింగ్ పవర్ కొనుగోలు శక్తి తగ్గితే ప్రభుత్వమే డబ్బులు కొడుతుంది ప్రజలకి, కొనుగోలు శక్తి పెరగాలని. అటువంటి గొప్ప మనసున్న తెలివితేటలున్న మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నారు, ప్రజలను అధోగతి పాలు చేస్తున్నారు, వ్యవసాయాన్ని ఏ రకంగా పాడు చేస్తున్నారు, కార్మికుల్ని ఏ రకంగా పాడు చేస్తున్నారు, మహిళలు, డ్వాక్రా మహిళలు ఏమైపోతున్నారు, యువత ఏమైపోతుంది? ఏంటి పీపీపీయా?